హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 2వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా బళ్ళు అంటే చాలా బళ్ళు అయితే పంపించాను. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బళ్ళు అంటే చాలా బళ్ళు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 90,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నేను ఫస్ట్ వెహికల్ దగ్గరికి వెళ్ళి మొత్తం బండి మొత్తం చెక్ చేసుకుంటాను. ఆ వెహికల్ నాకు నచ్చి బాగుంది, ఇది బండి 100% తీసుకోవచ్చు అనుకుంటే నేను ఫస్ట్ అది 3-4 కిలోమీటర్లు బండి బయటికి తెచ్చి నేను వీడియో అయితే తీస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్షన్ కానీ, బ్రేక్ డ్రమ్స్ కానీ, బ్రేక్ ప్యాడ్స్ కానీ ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇంతవరకు పాటించిన మార్కింగ్ కూడా అయితే పోలేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను, ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చి 90,000. Renault Duster RXE 2015 December, single owner, 85 years, single owner vehicle. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు పవర్ విండో వస్తాయి, power steering, central system, AC, company player. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. ఫ్రంట్ బానట్ కాంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఎక్కడ చిన్న డోర్ లో కానీ, ఇంజన్ లో కానీ, బానట్ లో కానీ, డిక్కీలో కానీ, ఎక్కడే కానీ, కింద కానీ, ఎక్కడే కానీ ఆయిల్ చెమ్మ కూడా లేదు. కొద్ది కూడా పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం all okay. Engine, gear box ఎక్కడ ఆయిల్ చెమ్మ అని లేదు. బండి చాలా బాగుంది. 90,000, original reading, showroom track. Front glass కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉంది, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Renault Duster RXE 85 PS, 2015 December, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,40,000 అయితే చెప్తున్నారు. 3,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Renault Duster RXE 2015 December, 85 PS, single owner vehicle, insurance కూడా ఉంది. రీడింగ్ వచ్చి 90,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,40,000 అయితే చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారు. ఇది దీంట్లో కొద్ది మాట అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే ఉండేది. నేను ఇంజను, అవుట్లుక్, డిక్కీ, డోర్లు మొత్తం నీట్గా నిదానం చెప్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్తాను. ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి మీరు.
15 డిసెంబర్ వెహికల్ ఇది. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది మన షోరూమ్తో పాటు మార్కింగ్ కూడా పోలేదు ఇంతవరకు. ఇలాంటి బండ్లు 100లో ఒకటైతే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ రోజు ఉన్న బండ్లు మార్కెట్లో చాలా మంది అయితే వస్తుంటారు. ఈ రోజు ఉన్న బండ్లు రేపైతే ఉండవు ఇక్కడ. ఈ రోజు మార్నింగ్ అయితే ఒక మూవీలో వీడియో అయితే తీసినాను. వీడియో తీసి నేను అప్లోడ్ చేసిన తర్వాత వెహికల్ అయితే వెళ్ళిపోయింది. అది అంటే నా తరపు నుంచి అయితే పోలేదు, వేరే వాళ్ళు అయితే తీసేసుకున్నారు ఇక్కడ. ఎందుకంటే మార్కెట్లో చాలా మంది వస్తుంటారు, మన తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర చాలా మంది అయితే వస్తుంటారు. టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడే కానీ డోర్లకు వచ్చేసి ఇక్కడ రస్టింగ్ అయితే వస్తుంది ఎక్కువ. ఈ రస్టింగ్ అనేది లేదు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. కో డ్రైవర్ దగ్గర కొద్దిగా సీట్ కవర్ అయితే నలిగింది కొద్దిగా. ఇక్కడ నేను ఇంటర్వ్యూలో చూపిస్తాను చూడండి నిదానంగా. బై చాబీ 90,000 ఒరిజినల్ రీడింగ్. కంప్లీట్ ఆయన రూపు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. RXE